నిజంగా ఓట్ల కోసం రాజకీయం చేస్తే మేబీ నేను అందరిలాగా మాట్లాడేవాడినేమో. ఓ ఈ మాట మాట్లాడితే నాకు ఆ కులం ఓట్లు పోతాయేమో, ఈ మాట మాట్లాడితే ఆ కులం ఓట్లు పోతాయేమో. నేను అలా కుల రాజకీయాలు చేయడానికి రాలేదు రాజకీయాల్లోకి. ఒక కులం చూస్తే నేను యాక్టర్ అయ్యానా, ఒక కులం చూస్తే నేను సూపర్ స్టార్ అయ్యానా, ఒక కులం చూస్తే నేను పవర్ స్టార్ అయ్యాను. అందరూ చూస్తే ఒక చెప్పుకోవడానికి మా ఊరో మా ప్రాంతం మా కులం వచ్చేమో. కులం కూడు పెడద్దా, కులం కూడు పెడద్దా మనకి? నేను నా స్నేహితులు చాలామంది, నేను నెల్లూరులో పెరిగేటప్పుడు నా స్నేహితులందరూ మాకు తెలీదు మేము ఏ కులం ఏంటో మాకు తెలియదు. మా చిన్నప్పుడు పెరిగేటప్పుడు మేమందరం ఒక చోట చదువుకున్నాం. ఇప్పుడు పెద్ద అయ్యాక చూస్తే మాలల్లో మా స్నేహితులందరిలో మాల కులస్తులు ఉన్నారు, మాదిగలు ఉన్నారు, కమ్మవారు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, అన్ని ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. మాకు ఎప్పుడు కులం లేదు మాకు మా స్నేహితుల మధ్యలో. మరి పెరిగి పెద్ద అయ్యాక రాజకీయాల్లోకి వచ్చే కులం దేనికి? నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇవి ప్రతిసారి నేను తెలుగుదేశం పార్టీ అన్నప్పుడల్లా అవి వాళ్ళు చేసే రాజకీయాలు. ఈ మధ్యన నేను చాలామంది సెంట్రల్ యూనివర్సిటీ నుంచి